రంజాన్ పండుగ సందర్భంగా నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల నిర్మల్ మరియు భైంసా పట్టణాల్లోని ఈద్గాలను సందర్శించారు. అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఈద్గా, మసీదులు మరియు ముఖ్యమైన ప్రదేశాల్లో పికెట్ ఏర్పాట్లు చేస్తూ దాదాపు 350 మంది సిబ్బందితో బందోబస్తు ప్రక్రియ కొనసాగుతుందని, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ తెలిపారు. ప్రార్థనా సమయంలో ట్రాఫిక్ సమస్యలు లేకుండా చూసుకోవాలని, వాహనాల కోసం తగినంత పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు నిర్మల్ పట్టణ inspector Praveen Kumar, Bhainsa inspector Gopinath, SP ఇన్స్పెక్టర్లు ప్రేమ్ కుమార్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హ్మ్.
అక్కడ పార్కింగ్.
ఓకే.
ऐसा प्लेस कहीं भी नहीं है मैडम, Telangana में।
अच्छा। <chuckles>
पहले అక్కడ
హ్మ్. హ్మ్. లాస్ట్ టైమ్ मैं देखा ना.
ఆ బోర్డు దగ్గర డైవర్ట్ చేస్తున్నాం లోపలికి.
ఓకే.
ఇటు నుంచి మనకు అవతలకి వెళ్ళిపోవచ్చు పోవాలని. ఒక హాఫ్ అన్ అవర్ అటు డైవర్ట్.
హ్మ్.
10 కల్లా మొత్తం క్లోజ్ అయిపోతుంది మేడం.
హ్మ్.
అందరు కూడా బయలుదేరుతారు.
అదే నేను ఫస్ట్ ఇక్కడ వచ్చేసి వెళ్తా.
हाँ कब
थोड़ा लेट होगा. इधर आके उधर जाओ.
9 o'clock.
हाँ.
ఆ రోజు కూడా ప్రార్థన
కానీ ఈ ప్లేస్ లేదు. అంటే ఎక్స్టెండ్ అప్పుడు కూడా
ఉన్నాయి మ్యామ్. కాకపోతే వీళ్ళు వచ్చిన వాళ్ళంతా వెనకెనక ఉండాలని సో వీళ్ళే వాళ్ళని లోపల దాకా.
ఆ! ట్యాక్స్ ఇచ్చారు భైంసాలో.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఉంటే అది అడ్జస్ట్ అవుతుంది.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది కదా, ల్యాండ్స్ చాలా ఉన్నాయి.
ఇది ఆల్రెడీ ఇది ఉండే మేడం, ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నది, అది రిటర్న్
వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ కూడా ఉంది మేడం.
అది కాదు, అన్డిస్ప్యూటెడ్ ల్యాండ్ చూసుకోవాలి మీరు.
మేము చూస్తాం, అది ఉన్నది లేదా వాళ్ళ
ఫారెస్ట్ ల్యాండ్ అది వేస్ట్, దానికి ట్రై చేసి
వక్ఫ్ బోర్డుది కూడా ఉంది మేడం, 22 ఎకరాల దాకా ఉంది, కానీ కబ్జా చేస్తున్నారు.
వాళ్ళు చూస్తారు.
ఎట్లా
ఇక్కడ మన
నిర్మల్కు ఫ్యూచర్లో రెండు ఈద్గాలు కావాలి మేడం. ఆ దేవుడు తలుచుకుంటే అయితే నేను సార్లు ఉన్నారు, అన్నలు ఉన్నారు.
ఇప్పుడు కొత్త యూత్ అందరికి కన్వీనియంట్ ఉండేటట్టు.
ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నప్పుడు ఎవరిని రేపు వెళ్ళొద్దని చెప్పండి.
కాదు కాదు, డిస్ప్యూట్ ల్యాండ్ కాదు. ఎస్.
ఎందుకంటే మాకు ఫారెస్ట్ వాళ్ళు అడిగారు.
Yes ma'am.
ఏమన్నా అదే వద్దని
ఇది చేసినా మేడం.
అక్కడ పోతే మీకు ప్రార్థన యాక్సెప్ట్ చేయడు గాడ్.
అక్కడికి వద్దు అంతే కదా.
పర్మిషన్ కాదు ఇక్కడ.
ఈరోజు నిర్మల్ పట్టణంలో రేపు జరగబోయే రంజాన్ ప్రార్థనలకు సంబంధించి ఈద్గాని సందర్శించాము. ఇక్కడ బందోబస్తు ఏర్పాట్ల విషయంలో టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ అండ్ ఈ కొత్తగా ఏర్పడిన అడ్హా కమిటీ వాళ్ళతో కలిపి ఈద్గా అంతటినీ కూడా చూసాము. ఎక్కడ ఏ రకమైన ఏర్పాట్లు చేయవలసి వస్తుందని వారితో డిస్కస్ చేయడం జరిగింది. రేపు జరగబోయే ప్రార్థనలు ప్రశాంతంగా జరగాలి. ప్రతి ఒక్కరూ రంజాన్ని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.